పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
ఎక్కడికక్కడ సింపుల్ గవర్నెన్స్ ఉండాలి, ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండాలి. Simple government, very simple. నేను అందుకే మొన్న వచ్చినప్పుడు చెప్పాను, నేను వచ్చినప్పుడు పరదాలు కట్టడం, చెట్లు నరికేయడం, రెడ్ కార్పెట్లు వేయడం, స్కూల్స్ క్లోజ్ చేయడం, బలవంతంగా మొబిలైజ్ చేయడం, నేను పోతూ ఉంటే మనుషులందరూ నిలబెట్టేయడం ఒక అర్ధ గంట, this are all not required. మేము కూడా మాకు ఒక హోదా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. ఆ సర్వీస్ చేయడంలో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించడం కరెక్ట్ కాదు. నేను పోలీసులు కూడా పదే పదే చెప్పాను, అది తూచా తప్పకుండా పాటిస్తాం. మీరు కూడా పోయినప్పుడు కలెక్టర్ పోతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు కూడా సైరన్ పెట్టారు, వాళ్ళు కూడా సైరన్ వేసుకొని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా ప్రజల్లో మనకు తెలియకుండా మన మీద ప్రజా వ్యతిరేకత బిల్డప్ అయ్యే పరిస్థితి తెచ్చుకుంటున్నాం.
సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్, భారీ సెక్యూరిటీ బందోబస్తుకు హడావిడిగా దూరంగా సిఎం చంద్రబాబు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో తొమ్మిది వందల ఎనభై మందితో భద్రత, ఏడాదికి తొంభై కోట్ల ఖర్చు. నాలుగోసారి సీఎంగా ఉన్న చంద్రబాబుకు అందులో ఐదో వంతు సిబ్బందితో security. Simple government, effective governance అనేది తమ విధానమని సీఎం చంద్రబాబు అధికారం చేపట్టిన నాటి నుంచి చెప్తున్నారు. దీన్ని ఆచరణలో పెట్టేందుకు ఆయన అనుక్షణం ప్రయత్నం చేస్తున్నారు. హంగులు, ఆర్భాటాలు, బందోబస్తు పేరుతో హడావిడి వంటి చర్యలకు దూరంగా తన పర్యటన సాగేలా చూస్తున్నారు. తన కోసం ఎక్కువ సమయం ట్రాఫిక్ నిలిపివేయొద్దని సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే సూచించిన చంద్రబాబు దాన్ని అమలు సైతం స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కాన్వాయ్లో వెళ్తున్న సమయంలో ట్రాఫిక్ ఎక్కువ ఆగినట్లు కనిపిస్తే దానిపై అధికారులతో ఆరా తీస్తున్నారు. ఇక జిల్లాల పర్యటనకు వెళ్లిన సమయంలో కూడా ఇదే విధానం పాటించాలని సీఎం అధికారులను ఆదేశించారు. అయితే పలు జిల్లాల్లో ఇప్పటికీ కొందరు అధికారుల్లో పాత వాసనలు పోకపోవడంపై సీఎం ఒకటి రెండు సార్లు గట్టిగానే చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. పోలవరం పర్యటనలో పెద్ద మొత్తంలో పోలీసులను మోహరించడంపై జిల్లా కలెక్టర్, ఎస్పీలకు సీఎం స్పష్టమైన సూచనలు చేశారు. ఇంత భారీ బందోబస్తు అవసరం లేదని, డ్రోన్ ఆపరేషన్ చేయడం ద్వారా భద్రతను పర్యవేక్షించాలని సూచించారు. తన పర్యటనలో ఇతర జిల్లాల నుంచి వందల మంది పోలీసులను తెచ్చి రోడ్లపై రోజంతా ఉంచే సంస్కృతి ఉండకూడదనేదే సీఎం ఆలోచనగా ఉంది. భద్రతా పరంగా పోలీసులు అత్యంత సున్నితమైన ప్రాంతంగా భావించే ఏజెన్సీలోనూ మారుమూల ప్రాంతాల్లో తప్ప ఇతర ప్రాంతాల్లో అవసరం ఉన్న మేరకే పోలీసులను పెట్టాలని సీఎం సూచించారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ మితిమీరిన భద్రతతో అనేక విమర్శల పాలయ్యారు. జగన్ నాడు తన భద్రత కోసం మొత్తం తొమ్మిది వందల ఎనభై మంది భద్రతా సిబ్బందిని నియమించుకున్నారు. తాడేపల్లి ఇంటి చుట్టూ చెక్పోస్టులు, అడుగడుగున బారికేడ్లు, ఆర్ముడ్ గార్డ్స్, పబ్లిక్ రోడ్లలో జనాలను తిరగకుండా ఆంక్షలతో సీఎం నివాస చుట్టుపక్కల ప్రాంతాలను పూర్తి నిషేధిత ప్రాంతంగా చేశారు. ప్రత్యేక ఆపరేషన్లకు ఉపయోగించే ఆక్టోపస్ టీమ్ ఫోర్సును ఇంటి చుట్టుపక్కల ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీతో ఉపయోగించారు.
ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా ఇంటికి నాలుగు మూలలా నలుగురు స్వైపర్లను కూడా జగన్ భద్రత కోసం మోహరించారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో మొబైల్ క్యూఆర్టీలు ఏర్పాటు చేసి దేశంలో ఏ ఇతర సీఎంకు లేని స్థాయిలో నాడు సెక్యూరిటీ కోసం కోట్లు ఖర్చు చేశారు. జగన్ భద్రత కోసం నెలకు ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లు, ఏడాదికి తొంభై కోట్లు చొప్పున ప్రభుత్వం సొమ్ము ఖర్చు చేశారు. అయితే నేటి సీఎం చంద్రబాబు నాటి సిబ్బందిలో ఐదో వంతుతోనే భద్రత కల్పిస్తున్నారు. ఉండవల్లి సీఎం నివాసం వద్ద అన్ని విభాగాలు కలిపి నూట ఇరవై ఒక్క మందిని మాత్రమే విధుల్లో తీసుకున్నారు. అంటే నాటి సీఎం నివాసం వద్ద వందల మందిని మోహరించగా నేడు అందులో ఐదో వంతు మందితోనే పోలీసులు పటిష్ట బందోబస్తు అందిస్తున్నారు. జగన్ కాన్వాయ్లో పదిహేడు వాహనాలుండగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న చంద్రబాబు కాన్వాయ్ పదకొండు వాహనాలతోనే ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా అవసరమైన కనీస సిబ్బందితో ఆయన భద్రత కొనసాగుతుంది. ఒక వీఐపీగా జెడ్ ప్లస్ కేటగిరీలో ఎన్ఎస్జీ భద్రత ఉండే చంద్రబాబుకు అవసరమైన సిబ్బందిని మాత్రమే వినియోగిస్తున్నామని, అనవసర హడావిడి, అధిక మొత్తంలో భద్రతా సిబ్బంది ప్రజలకు ఇబ్బంది కలిగించడం వంటి వాటికి దూరంగా ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. తన పర్యటన సందర్భంగా ప్రజలకు అసౌకర్యం రాకూడదన్న సీఎం సూచనలను అధికారులు మరింత పూర్తిగా అన్ని చోట్ల అమలు చేయనున్నారు. ఎక్కువ మంది పోలీసులు సిబ్బంది ఉంటే ఎక్కువ భద్రత ఇస్తున్నట్లు కాదని, తక్కువ మందితో టెక్నాలజీ సాయంతో ప్రణాళికలతో వ్యవహరించి మెరుగైన భద్రతా ఏర్పాట్లు చేయవచ్చనేది అధికారుల మాట. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో అత్యాధునిక డ్రోన్లను ఏర్పాటు చేశారు. ఆ డ్రోన్ తనకు ప్రోగ్రాం ఇచ్చిన విధంగా ప్రతి రెండు గంటలకోసారి పరిసర ప్రాంతాల్లో ఎగిరి వీడియో షూట్ చేస్తుంది. సాధారణ పరిస్థితుల కంటే భిన్నంగా మూమెంట్ కనిపించినా, కొత్త వస్తువులు, అనుమానాస్పద వస్తువులు కనిపించినా మానిటరింగ్ టీంకు మెసేజ్ పంపుతుంది. సీఎం నివాసంలో పెట్టిన ఈ డ్రోన్ అటానమస్ విధానంలో ఆటో పైలట్గా ఆయా ప్రాంతాల్లో ఎగురుతుంది. మళ్లీ వచ్చి నిర్దేశించిన డక్పై ల్యాండ్ అయి తానే ఛార్జింగ్ పెట్టుకుంటుంది. ఈ డ్రోన్ పంపే డాటాను విశ్లేషించడం ద్వారా ఇంటి పరిసర ప్రాంతాల్లో సెక్యూరిటీని అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అటానమస్ డ్రోన్ ద్వారా తక్కువ సమయం, సిబ్బందితో ఎక్కువ పని జరుగుతుంది, నాణ్యత మెరుగుపడుతుంది. మరోవైపు ప్రైవేట్ కార్యక్రమాలకు సీఎం వెళ్తున్న సమయంలో అక్కడ వారికి ఇబ్బంది లేకుండా పరిమిత సిబ్బందిని పెట్టాలని కూడా అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. వివాహాలు, ఇతర శుభకార్యాలకు, కార్యక్రమాలకు తాను వెళ్తున్నప్పుడు అనవసర ఆంక్షలు పెడితే ఆ కార్యక్రమాలకు వచ్చే వారికి అసౌకర్యంగా ఉంటుందని, ఇలాంటి ప్రాంతాల్లో బందోబస్తు హడావిడి తగ్గించాలని సీఎం గట్టిగా సూచించారు. ఇలా ప్రతి విషయంలో ముఖ్యమంత్రి నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉండడంతో చాలా వరకు సీఎం పర్యటన సందర్భంగా ఆంక్షల సమస్య తలెత్తడం లేదు. వీటిని మరింత సరళీకృతం చేయాలని అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.